తీ బ్రో, బయటిది. వావ్, ఇప్పుడు రెండు కిలో ఉంటాయా?
కిలో వస్తాయి.
కిలో వస్తాయా? వా, మామూలు ఫ్రెష్ అది. Okay, thank you.
అట్లా చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి.
ఎంత ఉంటుందన్న ఒక కొర్రమీను ఇది?
హాఫ్ కేజీ కానీ కిలో.
ఒకసారి అటు నుంచి ఇటు కొట్టు.
మనిషిని చూస్తే ఇవి కనిపెట్టేస్తాం.
నేను వచ్చినాక అక్కడ పోయినా. మేతనా అది?
అంటే ఊరిని వేసాం మేత.
తినవు కదా మేత.
ఒరిజినల్ అది. Four fifty.
అన్నయ్య, ఎన్ని క్వింటాలు ఉంటాయి శేఖర్ భాయ్? ఎన్ని క్వింటాలు?
అదా కింద
కింటా కింటా కొర్రమేను పిల్లలండి.
రెండు కింటాలంట.
రెండు క్వింటాలా? అమ్మ బాబాయ్,
తక్కువ ఉన్నాయా మరి?
రెండు క్వింటాలా ఇరవై రెండు కిలాలు.
పోతే ఇక్కడ వస్తాయి.
కొర్రమేను పిల్ల ఫ్రెష్.